హాయ్ అందరికీ, మళ్ళీ ajio నుంచి పార్సల్స్ అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి నేనైతే ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసి వాటి కాస్ట్ ఎంత అనేది మీకైతే లైవ్లో అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి పాయింట్ అండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పెట్టాను, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ ఇద్దరు పాపలకైతే పెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, మీరు తప్పకుండా తీసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే రాదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా పాయింటేనండి, బ్లూ కలర్. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టీ షర్ట్ అండి, చాలా బాగుంది. ఈ టీ షర్ట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీసేనండి. క్లాత్ కూడా చాలా బాగుంది, కొంచెం డిజైనర్ వేర్గా కూడా ఉన్నాయి టీ షర్ట్లు అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి పాయింట్ అండి. ఇది షైనింగ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. నేనైతే అన్నీ రెండు రెండు అయితే పెట్టానండి, five to six years, seven to eight years. ఈ పాయింట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. చాలా అంటే బా చాలా బాగున్నాయండి. ఈ టీ షర్ట్ ప్రైస్ వచ్చేసి వన్ నాట్ వన్ రూపీసేనండి. చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పాయింట్ అండి. ఈ పాయింట్ అయితే ఎయిటీ సెవెన్ రూపీసే పడిందండి. Five to six years baby pant, చాలా బాగున్నాయి. అండ్ ఈ టీ షర్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే పడిందండి. మీరు నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. చాలా తక్కువ ఉన్నాయని నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్కి ఎట్లా బుక్ చేసుకోవాలనేది కూడా నేను ఒక వీడియో చేస్తానండి. ఈ స్కర్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే పెట్టాను. చాలా మెత్తగా అయితే ఉంది క్లాత్. నెక్స్ట్ వన్ వచ్చేసి టీ షర్ట్ అండి. చాలా బాగున్నాయి బట్టలు అన్నీ కూడా. ఇది వచ్చేసి బ్లూ కలర్ టీ షర్ట్ అండి. ఈ టీ షర్ట్ ప్రైస్ వచ్చేసి వన్ నాట్ ఫోర్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగుంటుంది, మీరు తప్పకుండా తీసుకోండి. బయట అయితే ఇంత తక్కువకైతే మనకు బట్టలు అయితే రావు. నైట్ డ్రెస్సెస్ ajio lo చాలా తక్కువ ఉంటాయి. ఈ ప్రై ఇంత తక్కువ ప్రైస్కి ఎట్లా బుక్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేస్తానండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ అండి. ఇది కూడా వన్ నాట్ ఫోర్ రూపీసే పడింది. చాలా అంటే చాలా తక్కువ అండి. ఈ రేటుకైతే బయట అయితే బట్టలు రావు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.